డీడ్స్కి సంబంధించి ఒక తీర్పు కొండాపూర్ పరిధిలో ఒక తీర్పు వచ్చింది ఈరోజు, నిన్న వచ్చింది. అది ఏమిటి అంటే, ఏ షరతులు పెట్టుకోకుండా గిఫ్ట్ డీడ్ ఇచ్చిన తర్వాత దాన్ని రద్దు చేయాలని కోరడం సరైంది కాదు, కుదరదు అని సీనియర్ సిటిజన్ యాక్ట్ 23 ప్రకారం కోర్టు తీర్పు ఇచ్చింది. అయితే దానిని మనం రివర్స్లో అన్వయించుకుంటే ఆ తీర్పులో షరతుల గురించి ఏం చెప్పిందంటే, ప్రేమ, వాత్సల్యం, అభిమానం ప్రకారం తాతలు లేదంటే తండ్రులు తమ కుమారులు, కుమార్తెలకి, మనవాళ్ళకి, మనవరాళ్ళకి రాసిచ్చే గిఫ్ట్ డీడ్, అందులో షరతులు కనుక వృద్ధాప్యంలో తల్లిదండ్రులను చూసుకోవాలని, లేదంటే ఎవరైతే గిఫ్ట్ ఇచ్చారో వారిని చూసుకోవాలని, వారికి మందులు ఇత్యాది అవసరాలన్నీ తీర్చాలనే షరతు ఉన్నప్పుడు ఆ డీడ్ రద్దు చేసుకోవచ్చు అని తెలిపింది. అంటే తీర్పు ఇచ్చినది ఒక పిటిషన్ విషయంలో, కానీ ఆ తీర్పును ఆధారంగా చేసుకుని దాన్ని ఎట్లా కూడా అన్వయించుకోవచ్చు. ఏమని, ఎవరైతే తల్లిదండ్రుల దగ్గర తాతల దగ్గర ఆస్తి కొట్టేస్తారో, ఎంజాయ్ చేస్తూ వాళ్ళని నడి రోడ్డు మీదకి నెట్టేస్తారో, ఈ కేసుకు సంబంధించి సుబ్బారావు అనే అతను వేశాడనమాట పిటిషన్. ఈ దినంలో ఉంది చూడండి, జ్యోతిలో కూడా ఇచ్చినట్టున్నాడు, సాక్షిలో కూడా ఉన్నాయి. ఈ సుబ్బారావు గారు ఏం చేశాడంటే, ఈ తాత ఇచ్చిన ఆస్తిని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అయితే ఏమైందంటే, ఆ తాతగారు తల్లి తరపున నాన్న, అంటే తల్లి తరపు తాత, తల్లి తండ్రి, ఆయన తన వాత్సల్యంతోనో అభిమానంతోనో ఏదో ఒక రూపేణా తన మనవడికి ఇలా గిఫ్ట్ ఇచ్చాడు. అయితే వీడేం చేస్తున్నాడు, ఆయనని సంరక్షించుకోకుండా ఇష్టం వచ్చినట్టు తోలనాడటం, ఇంకోటి ఇంకోటి చేయటంతో ఆయన మనసు విరిగిపోయి రద్దు చేయాలని కోరాడు. కానీ ఆ తర్వాత ఆర్డీఓ ఈ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేశారు. దాని మీద ఈ సుబ్బారావు ఎవరైతే ఉన్నారో సుబ్బారావు కొడుకు ద్వారా పిటిషన్ వేయించాడు, గిఫ్ట్ డీడ్ రద్దు కుదరదు అని. కానీ అప్పటికే చనిపోయాడు ఆయన. ఏది, జనవరిలో సుబ్బారావు తాత ఏం చేశాడు, ఈ గిఫ్ట్ డీడ్ని ఆర్డీఓ ద్వారా రద్దు చేయించాడు. ఆ తర్వాత అక్టోబర్లో చనిపోయాడు. ఇప్పుడు కోర్టు తీర్పుని ఏమైనా ఇచ్చిందంటే, ఇందులో షరతులు లేవు కదా గిఫ్ట్ డీడ్లో, అలాంటప్పుడు నా గిఫ్ట్ డీడ్ని రద్దు చేయటం కుదరదు అని. కానీ సుబ్బారావు బావమరిది బావ, అతనెవరు, అసలైన వారసుడు తాతకి, అంటే కొడుకు కొడుకు అనమాట. వాళ్ళేమని వాదిస్తారంటే, ఈ ఆస్తిలో మాకు హక్కు ఉంది కదా, మనవాళ్ళకి చెందుతుంది కదా అని. ఈ మనవాళ్ళు మనవరాళ్ళు వారసత్వ హక్కులు దాన్ని పక్కన పెడితే, గిఫ్ట్ డీడ్ గురించే మాట్లాడుకున్నప్పుడు మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఎవరు ఎవరికైనా వారసులకి గిఫ్ట్ డీడ్ పేరిట ఎవరైనా సరే ప్రేమ, అభిమానం, వాత్సల్యం, ఇంకొకటి ఇంకోటి ఏదైనా కానివ్వండి, ఆ కారణంతో రిజిస్ట్రేషన్లో గిఫ్ట్ డీడ్ ఎందుకు చేస్తారంటే ట్యాక్స్ ఎగ్గొడదామని, మామూలు ట్యాక్స్ కాదు. గిఫ్ట్గా ఇచ్చే అంటే బహుమతిగా ఇచ్చే ఆస్తుల మీద తక్కువ ట్యాక్స్ ఉంటుంది, అసలు లేకుండా ఉండదు. అలా ఇచ్చేస్తారు.
ఈసారి ఏంటంటే అందులో షరతులు కనుక పెడితే ఈ ఆస్తి అంతా నీకే దక్కుతుంది, కానీ నువ్వు నా వృద్ధాప్యంలోనూ నాకు అనారోగ్యం సంభవించినప్పుడు నన్ను సంరక్షించుకోవాల్సిన బాధ్యత నీది, దానిని మీరితే గనక ఈ గిఫ్ట్ రద్దు అవుతుంది అని షరతులు విధించాలి. ఇది సుబ్బిగాడు లాంటి కుక్కలకి చెప్పు దెబ్బ అనమాట ఇలాంటి షరతులు పెట్టడం. లేకపోతే ఆస్తి కోసం మాత్రమే ఈ రోహిత్ సూర్య అని సుబ్బారావు కొడుకు, అతని చేత పిటిషన్ వేయించడం ఉంది చూసారా. ఇప్పుడు ఎవడైనా ఎవడి ఆస్తి తగాదాలు వాడికి ఉంటాయి కాదని, కానీ ఫలానా కారణం చేత నేను నీకు ఇది గిఫ్ట్ ఇస్తున్నాను, ఈ డబ్బు నువ్వు ఎంజాయ్ చేయి, ఈ ఆస్తిని నువ్వు ఎంజాయ్ చేయి, కానీ నువ్వు నన్ను సంరక్షించుకోవాలని చెప్పినప్పుడు ఆ పని చేయకుండా రోడ్డును వదిలేయటం కరెక్టా? అలాంటి వాళ్ళందరికీ అన్నమాట ఈ తీర్పు. ఎంత ఆస్తి ఉన్నా కూడా చూస్తారో లేదో తెలియదు, ఆస్తి కోసమే చూస్తారా సంరక్షిస్తారా అంటే అది తెలియదు. ఇలాంటప్పుడు ఏంటంటే చట్టం మనకి కొన్ని సంరక్షణ కల్పిస్తుంది. దాన్ని అమలు చేసే యంత్రాంగాలు కనుక కరెక్ట్గా ఉన్నాయనుకోండి అందరు దారికి వస్తారు. అందుకే ఇప్పుడు ఎక్కువ మంది అనాథాశ్రమాలకు ఎందుకు వెళ్తారు అంటే ఇదే, ఎవడూ చూడనప్పుడు ఎవడైతే ఏమైంది అక్కడికి వెళ్ళి వాళ్ళకే డబ్బులు కనుక మనం ఇస్తే వాళ్ళే చక్కగా చూసుకుంటారు కదా అని. ఈ ధోరణి కరెక్టా కాదా అదంతా ఏంటంటే వ్యక్తిగతానికి సంబంధించి వారి వారి కండిషన్స్ని బట్టి అప్లై అవుతుంది. ఆస్తి అంతా తగలేసి మిగిలిన వాళ్ళకి అప్పచెప్పేసేసి చివరి దశలో మాత్రం ఆ కొడుకో కూతురు దగ్గర చేరే తల్లిదండ్రుల్ని కొడుకు తల్లిదండ్రులు ఆదరిస్తారా? ఆస్తులన్నీ ఆ కొడుకు పెట్టావు, ఆస్తులన్నీ ఈ కూతురికి పెట్టావని ఈసడించుకోకుండా ఉంటారా? జరగదు. కానీ ఉంటారు ఎక్కడో కొంతమంది. వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాలంటే అటు వృద్ధులకు కానీ ఇటు ఆ తీసుకున్న మనవాళ్ళు మనవరాళ్ళకి కానీ ఇలాంటి చట్టాల గురించి అందరికీ అవగాహన కావాలి. బాయ్.